శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ పరిధిలో వరుసగా బైక్ల చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగలను పోలీసులు అరెస్ట్ చేసినట్లు కాశీబుగ్గ డీఎస్పీ డి లక్ష్మణరావు మీడియాకు తెలిపారు. దుప్పల వలస శ్రీకాకుళం టౌన్ కు చెందిన బూసర లక్ష్మణరావు, పిండ్రాల చిన్నలు ఆన్లైన్ బెట్టింగ్, పేకాటలకు బానిసై ఈజీ మనీ కోసం దొంగతనాలను వృత్తిగా మలుచుకున్నారన్నారు. అక్టోబర్ నాలుగు, పది, పన్నెండు, పదిహేడు తేదీలలో కాశీబుగ్గ పీఎస్ పరిధిలో పలు కూడళ్ల వద్ద నాలుగు బైక్లను దొంగిలించినట్లు విచారణలో తేలిందని పేర్కొన్నారు. దొంగిలించిన బైకులపై పలాస నుంచి శ్రీకాకుళం వైపు వస్తుండగా కోసంగిపురం వద్ద పోలీసులు తనిఖీలు నిర్వహించగా ఇద్దరు నిందితులు పట్టుబడ్డారు.
అనుమానాస్పదంగా ఒక మోటార్ సైకిల్ మీద తిరుగుతుంటే ఆ మోటార్ సైకిల్ గురించి వెరిఫై చేస్తే ఇక్కడ కేసులో ఉన్నటువంటి ఏ, పదో నెలలో పదిహేనో తారీఖున పోయినటువంటి మోటార్ సైకిల్గా నిర్ధారించి దాన్ని వశపరుచుకున్నారు. వశపరుచుకొని వాళ్ళ తాలూకా వాళ్ళు ఇంకా పూర్తిగా విచారిస్తే ఇంకొక మూడు నేరాలు కూడా చేసినట్టుగా వాళ్ళు కన్ఫెషన్ చేసి ఆ మూడు నేరాల్లో బళ్ళు కూడా ఎక్కడ ఉన్నాయో సిఐ గారు చూపించడం జరిగింది. అవన్నీ కూడా పదిహేను నెలల్లో చేసినటువంటి నేరాలే. ఒకటేమో మోర్ సూపర్ మార్కెట్ ఎదురుగా ఒక మోటార్ సైకిల్ పట్టుకుపోయారు. అదేవిధంగా ఆంధ్రా బ్యాంక్ వీధిలో ఉన్నటువంటి ఆ, ఇంటి ముందు పార్క్ చేసినటువంటి ఒక బండి పట్టుకుపోయారు. అదే అన్నా క్యాంటీన్ దగ్గర ఒక బండిని దొంగతనం చేశారు. ఈ నాలుగు బళ్ళు వాళ్ళ కన్ఫెషన్ మేరకు రికవరీ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రెస్ మీట్లో కూడా అది డిస్ప్లే చేయడం జరిగింది నాలుగు బళ్ళు కూడా. అదేవిధంగా వారిని ఇంకా విచారణ చేయగా ఆ, వీరితో పాటు ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు. ఇంకొక ముద్దాయిని కూడా ఇంకా అపహరణ చేయవలసింది ఉంది. త్వరలో ఆయన కూడా పట్టుకుంటాము. టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఆయన తాలూకా పాత్ర, ఆయన తాలూకా ఇంకెక్కడైనా కేసులు ఉన్నాయా, అవి కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తాం. ఈ కేసులో మోటార్ సైకిల్ దొంగతనాలే కాకుండా వీళ్ళు చేసినటువంటి కన్ఫెషన్ మేరకు మనకు తెలిసింది ఏంటంటే, శ్రీకాకుళంలో టూ టౌన్ పిఎస్ శ్రీకాకుళంలో ఒక కేసు, ఈ ఇంట్లో దొంగతనం, ఇంట్లోకి ప్రవేశించి దొంగతనం చేసి ఐదు తులాల వెండి పట్టీల్ని ఆ, దొంగిలించడం జరిగింది. అదేవిధంగా బొబ్బిలి పిఎస్లో కూడా ముప్పై ఒకటి పది ఇరవై ఐదున ఒక ఇంట్లోకి తలుపు తాళాలు బద్దలు కొట్టి ఇంట్లో ప్రవేశించి ఆ ఇంట్లో ఉన్నటువంటి సుమారుగా ఆ, ఒక పదకొండు నుంచి పన్నెండు తులాల గోల్డ్ ఆర్నమెంట్స్ దొంగిలించినట్టుగా అది వాళ్ళు కన్ఫెషన్ చేసి ఉన్నారు. ఈ కన్ఫెషన్ అంతా మనం అంతా రికార్డులో పెట్టడం జరిగింది. ఈ కేసులన్నింటిలో కూడా క- క- బొబ్బిలిలో కూడా case two forty nine by twenty ఫైవ్గా నమోదై ఉంది. శ్రీకాకుళం టూ టౌన్ పిఎస్లో కూడా one sixty eight by twenty ఫైవ్గా నమోదై ఉంది.